మొన్న బీహార్లో రాహుల్ గాంధీ నిర్వహించినటువంటి ఒక కార్యక్రమం ఉంది కదా, ఓట్ అధికారిక యాత్ర. ఆ ర్యాలీలో ఒక కార్యక్రమం నిర్వహిస్తే ఆ సమావేశంలోనేమొచ్చేసి కాంగ్రెస్ నేతలు, ఆర్జేడీ నేతలు అంటే కార్యకర్తలు వీళ్ళు నరేంద్ర మోదీ గారి తల్లిని ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిట్టారు. అసలు ఆ తల్లిని తిట్టాల్సిన అవసరం ఏంటి? మామూలుగా మనమైన రాహుల్ గాంధీ తల్లిని తిట్టాం, కాకపోతే ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి సోనియా గాంధీని మనం విమర్శిస్తాం. రాజకీయాల పరంగా దేశానికి చేసినటువంటి ద్రోహాన్ని మనం విమర్శిస్తాం. ఒకవేళ ఆవిడ రాజకీయాల్లో లేకపోయినా, దీనికి సంబంధం లేకపోయినా మనం ఏమనం, ఎవరిని ఏమనం, సంబంధం ఏంటి? అలాంటిది హీరాబెన్ గారు ఏం చేశారు? హీరాబెన్ మోదీ గారు అసలు ఆవిడికి ఈ యొక్క రాజకీయాలకి సంబంధం లేదు. ఆమె ఒక సగటు తల్లి. దాని గురించి ఈరోజు నరేంద్ర మోదీ గారు బాధపడుతూ మాట్లాడారు. నా తల్లి పేదరికంలోనే మమ్మల్ని పెంచారు, మా బట్టల కోసం ప్రతి పైసా కూడబెట్టారు, తన ఆరోగ్యం గురించి ఏ రోజు పట్టించుకోలేదు, మా యొక్క కడుపు నిండిందా లేదా, మంచి బట్టలు వేసుకున్నామా లేదనే నన్ను, నా సోదరుల్ని, నా సోదరీమణుల్ని పెంచి పోషించిందే తప్ప ఏ రోజు తను మాత్రం తన కోసం ఆలోచించినటువంటి తల్లి. నా తల్లి లాంటి తల్లులు ఈ దేశంలో కోట్ల మంది ఉన్నారు. ఈరోజు ప్యాలెస్లో పుట్టినటువంటి ఆ రాజకుమారులకి ఒక పేద తల్లి, ఒక పేద తండ్రి, ఒక పేద కుమారుడు పోరాటం చేసేటటువంటి వారి గురించి ఏం తెలుస్తుందంటూ నరేంద్ర మోదీ అయితే ఆర్జేడీ కాంగ్రెస్ నేతలు అంటే తేజస్వి యాదవ్, రాహుల్ గాంధీని ఉద్దేశించి అయితే విమర్శించడం జరిగింది. బీహార్లో నా తల్లిని విమర్శించినప్పుడు నేను బాధపడ్డట్టుగానే ప్రజలందరూ కూడా బాధపడ్డారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఈ రోజు నన్ను ఇలాంటి వారి ప్రధానిగా చేసి ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టారు. నేను ఎవరి రుణం తీర్చుకోలేను, ఎంతో కొంత ఆ రుణం తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. అయినా సరే నా మనసుని బాధ పెడుతూనే ఉన్నారు. అయినా నా తల్లిని బాధించాల్సిన అవసరం ఏంటి? ఎన్నో విధాలుగా, ఇప్పుడనే కాదు చాలాసార్లు నా తల్లిని విమర్శించారు. నిజానికి నా తల్లిని అనాల్సిన అవసరం లేదు, కావాలంటే నన్ను అనొచ్చు, అంతేగాని రాజకీయంగా నన్ను ఎదుర్కోవడం చేతకాక నా తల్లిని బాధించడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం అనేది ఆ రాజకుమారులే ఆలోచించుకోవాలంటూ రాహుల్ గాంధీకి, తేజస్వి యాదవ్కి అయితే చురకలు అంటించేశారు.